Hi guys, welcome back to YouTube channel Madanapalle Real Estate. మనకి ఏదైనా బాగా వెంటిలేషన్ ఉన్న ప్లాట్ ఏదైనా వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చాలా మంది చెప్పారండి. సో వారి కోసం ఈ ప్లాట్. ప్లాట్ సైజెస్ ముప్పైకి యాభై అండి. ముందర తూర్పుకి రోడ్ ఉంది మరియు పడమర కూడా రోడ్ ఉందండి. బాగా వెంటిలేషన్ ఉన్న ప్లాట్ అండి. ధర విషయానికి వస్తే బిట్ రేట్ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారండి. Thirty eight lakhs price అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఈ ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా madanapalle లో మీ ఇల్లు, ప్లాట్స్ మరియు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏదైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for watching.